Pawan Kalyan గురించి ఏం చెప్తావు?
అదంతా వేస్ట్.
ఎందుకు?
అది దేనికి పనికిరాడు, అనవసరం.
ఈ మళ్ళీ ఇరవై ఒక్క సార్లు గెలిచాడుగా.
ఇరవై కాదు ముప్పై సార్లు గెలిచినా కూడా దేనికి పనికిరాడు.
మళ్ళీ గతంలో మహిళల మీద దాడులు జరిగితే నేను తక్షణమే అక్కడ ఉంటా అని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు మహిళల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయో ఆయన స్పందించకపోవడం ఎలా చూడొచ్చు అంటారు?
అది అవన్నీ బూటకాలే, జనంలో బూటకాలు తప్ప ఏమీ లేదు, ఏమీ చేయడు. ఒక్క జగనే ఆడవాళ్ళు అయినా సరే లేబర్ని ఆదుకునే జగనే, అంతకు మించి ఎవడు కూడా చంద్రబాబు కాదు, పవన్ కళ్యాణ్ కాదు, ఎవడు రాడు, ఎవడు మాట్లాడలేడు.
మళ్ళీ పవన్ కళ్యాణ్ గతంలో అన్ని మాటలు చెప్పాడు కదా.
అప్పుడు పదవి లేదు కాబట్టి చెప్పిండు, ఇప్పుడు పదవిలో ఉండు, ఏమీ చెప్పడు, ఏమీ చేయడు కూడా. అంతే.
మళ్ళీ Nara Lokesh గురించి ఏం చెప్తారు మీరు?
వాడు వస్త పప్పు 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 ముద్ద ఏమీ లేదు.
ఎందుకని బాబాయ్, విద్యాశాఖ మంత్రి కదా ఆయన.
విద్యాశాఖ కాదు, వాడమ్మ మొగుడే సరే, ఎవడేం దేనికి పనికిరాడు అంతే, దేనికి పనికిరాడు.
మళ్ళీ ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే Nara Lokesh గారు రెడ్ బుక్ కాదు ఎరుపు రంగు చూసినా కూడా భయపడుతున్నారు వైసీపీ వాళ్ళు అనేసి కొన్ని ఆరోపణలు చేస్తున్నాడు కదా, దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు వీడు రెడ్ బుక్ అన్నాడు, వీడు రేపొద్దున పచ్చ బుక్ అంటున్నాడు జగను. మీరు ఏ బుక్లో రాసుకోండి, రేపొద్దున వాళ్ళు ఎక్కడున్నా ఏటి అవసరం సరే ఏడు సంవత్సరాలు జంకొస్తాను అంటుండు. వాడు రెడ్ బుక్ అండు, వీడు గ్రీన్ బుక్ అంటుండు. మొత్తం రాసుకొని పెట్టుకోండి, నేను ఏం చేయాలో నేను చేస్తాను అంటుండు. చేసిన గుర్తుపెట్టుకోండి, పేరు రాసుకోండి, మీకేం చేయాలో నేను చేస్తాను తర్వాత అని అంటుండు. అది
మళ్ళీ ఇంత నమ్మకం ఏంటి జగన్కి?
జమ అభిమానం, అభిమానం లేబర్ అంటే అభిమానం, జగన్ అంటే ఎన్నాళ్ళున్నా సరే ప్రాణం గుండె కోసినా కూడా జగనే వస్తాడు. అది thank you.